Konaseema జిల్లా మల్కీపురంలో దారుణం. పచ్చని కోనసీమలో రౌడీజం చాప కింద నీరులా పేరుకుపోతోంది. యువరాజు అనే యువకుడిపై నలుగురు యువకులు పైశాచిక దాడి చేశారు. దాడి చేసిన దృశ్యాలు మొబైల్లో రికార్డ్ చేశారు యువకులు. దాడికి గురైన యువకుడు రాజోల్ నియోజకవర్గం మల్కీపురం ఏఎఫ్డిటి జూనియర్ కళాశాల విద్యార్థి రామేశ్వరపు జయసాయి యువరాజ్గా గుర్తించారు. మల్కీపురం పోలీసులకు ఫిర్యాదు. దాడికి పాల్పడిన రాజు అనే యువకుడితో పాటు మరో ముగ్గురిపై కేసు నమోదు. ఈ దాడికి పాల్పడిన ఘటన దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వైనం.
చెప్పు,
చెప్పు.
సమాధానం చెప్పాను.
రే అదంతా వేరే ఇచ్చి కొడితేనే సచ్చినంత తట్టు.
చెప్పాను అడ్డు రావద్దని, అడ్డు రావద్దని అక్కడ చెప్పాను నేను. అడ్డు రావద్దని అక్కడ చెప్పాను. బండి దగ్గర ఇటు రారా, ఇటు రారా నువ్వు, ఇటురా ఇటురా
బండి పక్కకు లే,
కరెక్ట్గా సమాధానం చెప్పి.
ఇటురా ఇటురా.
బండి పక్కకు లే, బండి పక్కకు లేగు, బండి పక్కకు లేగు, బండి పక్కకు లేగు.
రాడు సిద్ధమయ్యాడంటే ఎరుపుకు అయిపోతా చెప్పు, తొక్కేస్తాడు, నేలని తొక్కేస్తాడు.
చెప్పు అర్థం చేసుకో. ఇందాక నేను పాడేసినప్పుడే చచ్చిపోవాలి నువ్వు అసలు. పేకట్టి దెంగని నొక్కడం ఎంతసేపు నాకు, నొక్కడం ఎంతసేపు?
అలాగే చంపి.
ఒరే నువ్వు సమాధానం చెప్పరా పూకు నా కొడక.
అన్న అమ్మాయి అలా మాట్లాడితే ఇంక ఫ్రెండ్
అమ్మాయి ఎలా మాట్లాడటం ఏంట్రా జడకా వెళ్ళరా నువ్వు.
రే రే
అమ్మాయి ఎలా మాట్లాడటం ఏంట్రా, అమ్మాయి ఎలా మాట్లాడింది
అర్థమైందా?
చెప్పరా.
కొట్టకు బ్రో.
ఇప్పుడు అమ్మాయి లేక
మళ్ళీ అడగటమే,
మళ్ళీ అడగటమండి.
మళ్ళీ అడగటం ఏంటి?
చెప్పరా నా కొడక, చెప్పరా నువ్వు చెప్పు
అది చెయ్యదు, అది చెయ్యదు.
చెప్పు
ఆగు బాగు కదలకు, నుంచో నుంచోపోతే బిగిసిపోద్ది అది.
చెప్పు.
నువ్వు నుంచోపోతే బిగిసిపోద్ది. సమాధానం చెప్పు చెప్పాడు కానీ
ఎవడకా
అన్నట్టుకుంటున్నాను.
రే రే
అన్నట్టు చూడక
వీడియో కాల్, వీడియో కాల్, వీడియో కాల్.
అన్నట్టు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
అంటే తంటున్నాడు అని చెప్పి అడ్డం పెట్టుకున్నాను బ్రో.
ఏంటి
తంటున్నాడు అని చెప్పి అడ్డం పెట్టుకున్నాను.
ఇప్పుడు దాకా
అడ్డం అడ్డం పెట్టుకుంటా ఒకటి, అడ్డం పెట్టుకుంటూ ఒకటి,
రాకరానియా.
ఇప్పుడు దాకా ఇందాక దాకా నేను కొట్ట.
అట్టుకోవడం ఒకటి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.